అది మొలిపిస్తుంది, నీ కడుపు నిండటానికి ఆహారం ఇస్తుంది. అలాగే నువ్వు వాడుకోవటానికి కనీస వనరులన్నిటినీ కూడా, మూల పదార్థాలన్నీ సెట్ చేసి పెట్టాడు. మనం చేస్తుంది లేని దాన్ని ఏది సృష్టించట్లా, ఉన్నదాన్ని మనకు అనుగుణ్యంగా మార్చుకుంటున్నాం తప్ప శూన్యములో ఉన్నదాన్ని దేన్ని మనం సృష్టించలా. శూన్యంలోంచి మనం ఏమైనా సృష్టించామా? మనం కట్టిన వస్త్రం పత్తి మొక్క నుంచి వచ్చింది, అవునా? అలాగే మనం ధరించినటువంటి ప్లాస్టిక్ వస్తువులు కావచ్చు, గాజు వస్తువులు కావచ్చు, అన్నీ కూడా సీసం, గని, అన్ని భూమిలో రాతి రూపంలోనూ మన్ను రూపంలోనూ ఉన్నాయి. వాటిని మనం మనకు అనుగుణ్యంగా మార్చుకుంటున్నాం తప్ప లేని దాన్ని ఒకదాన్ని ఉనికిలోకి మనం తేవటల్లా. ఆల్రెడీ ఆయన ఉనికిలో పెట్టిన దాన్ని మనం మనకు అనుగుణ్యంగా మారుస్తున్నాం. అలాగే దేవుడు ఉనికిలో తెచ్చిన దాన్ని లేకుండా కూడా చేయలేం మనం. తెలుసా మీకు ఆ సంగతి? దేవుడు ఉనికిలోకి తెచ్చిన దాన్ని పూర్తిగా లేకుండా కూడా చేయలేం. ఇప్పుడు నా దగ్గర ఈ వస్తువు ఉంది, ఫైనల్గా దీన్ని లేకుండా చేయాలి అంటే ఏం చేస్తావు నువ్వు? దీన్ని లేకుండా చేయాలి అక్కాయ్ చెప్పు, ఏం చేస్తావు అక్కాయ్ నువ్వు దీన్ని లేకుండా చేయాలంటే? ఫైనల్ ఏం చేస్తావు నువ్వు? చిన్న చిన్న పీసులు కొడతావా? అయితే ఈ ఆకారం పోయి పీసుల ఆకారంలో ఉందిగా, కాల్ చేస్తావు. కాల్ చేస్తే బూడిద రూపంలో ఉందిగా. దాని ఆకారాన్ని మార్చగలవు తప్పించి దాన్ని పూర్తిగా లేకుండా చేయలేవు. హ్యూమన్ బాడీ కూడా అంతే, మానవ శరీరం కూడా అంతే. తీసుకెళ్లి మట్టిలో మట్టిగా నువ్వు పడేస్తావు, కొద్ది రోజులకి ఆకారం పోతుంది, అందులో అది చిన్న చిన్న పీసెస్ అయి మట్టిలో మట్టిగా కలిసిపోతుంది. దాని ఆకృతి కోల్పోతుంది తప్ప దాని ఉనికి కోల్పోదు. అది దేవుని సృష్టి రహస్యం. ఏ పదార్థమైనా దేవుడు ఉనికిలోనికి తెచ్చినది దాని ఆకృతి కోల్పోతుంది తప్ప దాని ఉనికి కోల్పోదు. దాని పరిమాణం కోల్పోతుంది తప్ప దాని ఉనికి కోల్పోదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఒకటి పరిమాణం కోల్పోతుంది, రెండు ఆకృతి కోల్పోతుంది తప్ప పూర్తిగా టోటల్గా శూన్యమైపోదు. అంటే అలాంటి సృష్టిని నిర్మించాడు ఆయన. ఇదంతా మనకు అర్థమవుతుంది ఏంటంటే దేవుడున్నాడు, దేవుడున్నాడు అన్న విషయం నీకెంత స్పష్టంగా అర్థమైద్దో నీకంత ధైర్యం ఉంటుంది. దేవుడున్నాడు. ఇంకా నీకు ప్లస్ ఏంటో తెలుసా? దేవుడు ఉన్నాడని తెలుసు, ఆ దేవుడు ఎవరో, ఆ నిజమైన దేవుడు ఎవరో కూడా నీకు తెలుసు. ఇప్పుడు నీకు ఇంకా ధైర్యం ఉంటుంది. ఇక ఎన్ని పరిస్థితులు వచ్చినా సరే, అరే ఆయన ఉన్నాడు కదా.